Hello viewers, welcome to my channel ByChoice Housewife. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని, ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. ఈరోజు కూడా ఒక చక్కటి వీడియోతో మీకు మంచిగా అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అది ఏంటి అనేది ఈరోజు చెప్తున్నాను. ఈరోజు ఏంటి అంటే గురు పుష్యమే అండి. అంటే గురువారం నాడు ఈరోజు పుష్యమి నక్షత్రంతో వచ్చింది. అంటే ఇలాంటి రోజున, ఇంత పవిత్రమైన రోజున ఈ రోజు మనం ఏదైనా మంచివి మంగళకరమైన వస్తువులు కానీ, పూజకు సంబంధించిన ఏదైనా స్టార్ట్ చేయడం కానీ, పెళ్ళిళ్ళకి సంబంధించిన ఏదైనా ప్రారంభించాలన్నా కూడా అలాంటివన్నీ కూడా ఈరోజు స్టార్ట్ చేయొచ్చండి. చాలా మంచిది. అంటే అది రెట్టింపు ఫలితం అనేది ఇస్తుందంట. అంటే శుభకార్యాలు చేస్తే ఎప్పుడు మంచిగా శుభ ఫలితాలే వస్తాయి అన్నట్టు. అదేవిధంగా మంగళ ద్రవ్యాలు ఎక్కువగా మనం కొనుక్కున్న దాన్ని ఎక్కువగా రెట్టింపు అవుతున్నట్టు. ఇప్పుడు మనం ఈ రోజున మనం బంగారం కానీ వెండి కానీ లేదు మీరు ఇలాంటి కొనే పొజిషన్లో కూడా ఏమీ లేరు, అలాంటి వాళ్ళు కూడా పసుపు కొమ్ములు కానీ, అంటే పసుపుతో కూడినవి, ఇంకా అలాంటి పసుపు కొమ్ములు పసుపు కానీ ఇలాంటివి కొన్నా కూడా, గోమతి చక్ర ఇలాంటి ఏమైనా మంగళద్రవ్య వస్తువులు ఏమైనా ఈరోజు ఏదో ఒకటి కొన్నా కూడా దాని యొక్క ఫలితం అనేది ఎప్పుడు రెట్టింపుగానే పెరుగుతూ ఉంటుంది, హ్యాపీగా ఉంటారు అనేది పూర్వీకులు పెద్దలు కూడా చెప్తూ ఉంటారండి. ఇది ఎప్పటి నుంచో ఉన్నది. అంటే గురువారం నాడు పుష్యమి నక్షత్రంతో కలిసి వచ్చిన రోజుని ఈరోజు gurupushya yogam అని కూడా అంటారు. ఈరోజు ఎలాంటి రోజు అంటే గురుబలం అనేది పెరగడానికి, రెట్టింపు అవ్వడానికి ఇది ఒక మంచి ఆస్కారం అండి. ఈ రోజున మనం బాగా బాబా గారిని కానీ, లేదంటే రాఘవేంద్ర స్వామిని కానీ, లేదంటే దత్తాత్రేయుని కానీ ఈరోజు పసుపుతో ఎక్కువగా పూజ చేసిన, పసుపు పువ్వులతో కానీ, పసుపు కొమ్ములతో కానీ, పసుపు గవ్వలతో కానీ, మీ దగ్గర ఏది పసుపుతో ఏమీ లేకపోయినా పసుపు కొమ్ములు లేదంటే పసుపుతోనైనా స్వామివారి యొక్క అష్టోత్తరం అనేది చేసుకోవచ్చండి. మీకు అష్టోత్తరం చదవడం రాదు అనేది అంటే స్వామివారి యొక్క నామం మీరు ఏది దత్తాత్రేయుడు దత్తాత్రేయుడు, రాఘవేంద్ర స్వామి అయితే రాఘవేంద్ర స్వామి, సాయిబాబా అయితే బాబా, ఆ దేవుడి యొక్క నామంతోనైనా మనం అష్టోత్తరం అనేది అంటే 108 సార్లు అనేది మనం జపించుకోవచ్చండి. మీ దగ్గర ఉన్న దాంతో సంతృప్తిగా పూజ అనేది సాయంత్రం అనేది చేసుకోవడానికి ప్రయత్నించండి. చాలా మంచిదండి. గురు పుష్యమి చాలా కలిసి మంచిగా వచ్చిన రోజు. ఈ రోజున మనం ఇది ఏదైనా చెప్పాను కదండి కొనుక్కోవచ్చు అని చెప్పి, పసుపుతో కూడినవి ఇంకా కొంటే మంచిది. ఏమీ లేకపోతే పసుపు కొమ్మలు కానీ పసుపు కొంచెం పసుపుదైనా కొనుక్కోవచ్చండి. నేనైతే ఈరోజు ఉదయం అనేది బాబా గారిని పెట్టుకొని ఈ రకంగా పూజ అనేది చేసుకున్నాను. నేను చేసుకునే పూజ అనేది మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. సో లాస్ట్లోనే పంచహారతి కూడా ఇచ్చుకున్నానండి. ఈ వీడియో అందరికీ ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేయండి.